చెప్తే కోరిక ఎలా తీరుతుంది? నామం చెప్తే అసలు కోరిక ఎలా తీరుతుంది? నాకు ఉద్యోగం కావాలి, మరి చదువుకుంటే కదా నా ఉద్యోగం వస్తుంది. నామం చెప్తే ఉద్యోగాలను కోరిక ఎలా తీరుతుంది? నాకు అనారోగ్యం వచ్చింది, దానికి ఔషధం తీసుకుంటే కదా తగ్గుతుంది, నామం చేస్తే ఎలా తగ్గుతుంది? నాకు డబ్బు కావాలి, డబ్బు కావాలనే కోరిక తీరాలంటే నామం చేస్తే మరి నాకు డబ్బు ఎలా వస్తుంది? నేను వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయము, ఇంకొక పని ఇంకొక పని చేసి డబ్బు సంపాదించాలి కదా. అక్కడ నామాన్ని చేస్తేనే కోరికలన్నీయు అన్నీ అని చెప్పేసి అక్కడ బాబా చెప్తే, మరి ఆయన అంత సమర్థుడా? అది ఎలా సాధ్యమవుతుంది అంటే ఇక్కడ ఇక్కడ ఒక మాట అన్నాడు బాబా, నా నామం ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేరుస్తానని లేదు, భక్తితో ప్రేమతో నా నామం ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేరుస్తాను. ప్రేమతో.